Video video.
YSR Kadapa జిల్లా బద్వేల్ మండలం నందిపల్లి గ్రామం నందు లక్ష్మణ హనుమాన్ సమేత పట్టాభి రామచంద్ర స్వామి దేవస్థానం నందు సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని నందిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి.
చేయకుండా చేస్తాడు.
రెండో బహుమతి సాధించిన వారు శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి. మూడో బహుమతి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల మూడు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఐదో బహుమతి అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించారు. మొత్తం గెలుపొందినటువంటి ఐదు మంది రైతు సోదరులు మరియు బహుమతులని మిగతా రెండు జతల యజమానులు కూడా మొత్తం ఏడు మంది వేదిక దగ్గరికి విచ్చేసి దాతల చేతుల మీదుగా యొక్క నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే దాతలు ఎక్కడికున్నా వేదిక దగ్గరికి విచ్చేసి మీరు ప్రకటించినటువంటి బహుమతులు మీ చేతుల మీదుగా గెలుపొందినటువంటి రైతు సోదరులకు అందజేయాలని ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమానికి సహకరించినటువంటి law and order department police వారికి మరియు నందిపల్లి గ్రామ ప్రజలకు, కమిటీ నిర్వాహకులకు, లోమాటి వివేకానంద రెడ్డి గారు కమిటీ నిర్వాహకులు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.